హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది శ్రీలక్ష్మి శారీస్ అండి. మా షాప్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్ లో ఉంటుందండి. వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్. సిటీ మార్కెట్ లో 3వ నెంబర్ షాపు శ్రీలక్ష్మి శారీస్. మాదే ఇంకో షాప్ కూడా ఉంది, అది వచ్చేసి శ్రీలక్ష్మి రెడీమేడ్స్ 14వ నెంబర్ అండి. ఈరోజు మనం చూపిస్తున్న కలెక్షన్ వచ్చేసి శ్రీలక్ష్మి శారీస్ లో మన నైటీస్ కలెక్షన్ అనేది ఫస్ట్ టైం మన షాప్ నుంచి అనేది ఈ వీడియో అనేది చేస్తున్నామండి.
సమ్మర్ కాబట్టి మనం నైటీస్ కలెక్షన్ యాడ్ చేసాము.
అవునండి, మనకు వచ్చేసి ఇవి ప్యూర్ కాటన్ వస్తుందండి.
ఓకే అండి.
మనకి ప్యూర్ కాటన్ లోనే సైజ్ వచ్చేసి XL size వస్తుంది మేడం.
ఎక్సెల్ సైజ్ ఉంటుంది. అండ్ మనకి స్క్వేర్ నెక్ అయితే వస్తుంది. అండ్ ప్యూర్ కాటన్ అయితే ఉంటుంది. అన్ని రకాల కలర్స్ అయితే అందుబాటులో ఉంటాయి. ఫ్రీ సైజ్ అయితే ఉంటుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ బాందిని డిజైన్స్, ఫ్లవర్స్, ఇలా మనకి ఆకుల డిజైన్, ఇలా మనకి బాక్సుల డిజైన్, అన్ని రకాలు. ఒకసారి సైజ్ ఓపెన్ చేద్దామండి ఏదైనా ఒకటి. కలర్స్ మాత్రం సూపర్ అండి. అండ్ అమ్ముకునే వాళ్ళకైనా అండ్ ఇళ్ళ దగ్గర వాళ్ళకైనా మంచి రేట్ అయితే ఇస్తాము. అండ్ ఓపెన్ పిక్ చూడండి ఒకసారి. ఓకే.
మనకి XL size అయినా కానీ సైజ్ అనేది మాత్రం చక్కగా ఫ్రీ సైజ్ అనేది వస్తుంది మేడం.
అవును అవును అవును.
ఓన్లీ 150 రూపీస్ అండి. రీసేలర్స్ కోసం అని చెప్పేసి ఈ రోజు ఈ కలెక్షన్ అనేది తేవడం జరుగుతుంది మేడం. అది కూడా ఏంటంటే ఫస్ట్ టైం మన శ్రీలక్ష్మి శారీస్ నుంచి నైటీస్ కలెక్షన్, నైట్ డ్రెస్సులు అలా చూపిస్తున్నాం మేడం.
150 రూపీస్ అండి.
అవునండి,
ఓకే అండి. చక్కగా ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు సింగిల్ నుంచి. ఓకే
ఎలా కావాలంటే అలా ఇద్దాం మేడం.
అండి.
నెక్స్ట్ కూడా వచ్చేసి నైటీస్ కలెక్షన్ ఏనండి. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి బాంబే కాటన్ అనేది వస్తుంది మేడం.
ఓకే అండి.
సైజ్ చూసుకుంటే మనకి ఏంటంటే XXL size అనేది వస్తుందండి. ప్రైస్ కూడా చూసుకుంటే మనకి చాలా తక్కువ ప్రైస్ లో ఏంటంటే రీసేలర్స్ కోసం అని చెప్పేసి తక్కువ ప్రైస్ లో 160 రూపీస్ అనేది ఇస్తున్నాం మేడం. సైజ్ కూడా చూస్తే నేను ఒక నైటీ కూడా ఓపెన్ చేస్తాను చూడండి.
సో కలర్స్ ఇలా మీకు డిస్ప్లే మీద చూపిస్తున్నాను. కలర్స్ అనేది గమనించండి. ఎవరికి ఏ కలర్ కావాలి, ఏ డిజైన్ కావాలి, నెక్ డిజైన్, అలానే మీకు వచ్చేసరికి పైపింగ్ డిజైన్ కూడా క్లియర్ కట్గా అర్థమవుతుంది. XXL వరకు సరిపోతుంది. ఒక్కసారి లూజ్ అనేది మీరు కూడా క్లియర్ కట్గా చూడండి.
మనకి సైజ్ కూడా చూసుకుంటే XXL లో పర్ఫెక్ట్ గా అనేది వస్తుంది మేడం.
అవునండి. పొడవు వెడల్పు రెండు సరిపోతాయి. ప్యూర్ కాటన్ అయితే వస్తుంది.
ప్యూర్ కాటన్ అనేది వస్తుంది మేడం.
ఓకే అండి.
ప్రైస్ చూసుకుంటే ఓన్లీ 160 రూపీస్ అండి.
కేవలం 160 రూపాయలు.
అవును మేడం.
సింగిల్ నుంచి ఎవరికి ఎన్ని కావాలో ఎన్నైనా ఆర్డర్ పెట్టుకోవచ్చు. అదే ప్రైస్ ఉంటుంది. ప్రైస్ ఏం మారదు. కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి నైటీస్ కలెక్షన్ మేడం. మొత్తం కూడా ఏంటంటే ఇది స్పన్ కాటన్ అనేది వస్తుందండి. మనకి స్పన్ కాటన్ లోనే చాలా హెవీగా వస్తుంది.
ఓకే.
ఇంకోటి చూసుకుంటే మనకి నెక్ అనేది డిఫరెంట్ గా ఇలాగ వర్క్ అనేది ప్యాచ్ వర్క్ అనేది వస్తుంది మేడం.
ఓకే, మనకి వచ్చరికి ప్యూర్ స్పన్ కాటన్ అండి. అంటే మనకి వచ్చరికి షోరూమ్ టేస్ట్ అనమాట. సో ఇదిగోండి, మనకి చాలా బాగుంటుంది. అండ్ మనకి ఎండలకు కానీ, అంటే మనకి the best cotton కన్నా కూడా మనకి ప్యూర్ ఉంటుంది మెటీరియల్ వచ్చేసరికి. నెక్ కూడా మనకి వచ్చేసరికి ఇట్లా వి షేప్లో అండ్ మనకి బటన్స్ వచ్చేసి లేస్ వరకు పైపింగ్ కూడా చాలా నీట్గా అయితే ఇస్తారనమాట. అండ్ వీటిలో మనకి డిజైన్కి వచ్చేసరికి త్రీ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఈ డిజైన్లో మనకి వచ్చేసరికి black, maroon and navy blue. ఈ డిజైన్లో మనకి వచ్చేసరికి బచ్చల పండు, గ్రీన్ అండ్ మనకి వచ్చేసరికి బ్లూ కలరు. ఈ డిజైన్లో వచ్చేసరికి mehndi green, black colour and మనకి బ్రౌన్ షేడు. అండ్ ఈ డిజైన్ వచ్చేసరికి మనకి pink colour and green colour and peach colour అండి. అండ్ ఒకసారి ఒక నైటీ చూద్దామండి.
మనకి ఇది కూడా వచ్చేసి XXL size అనేది వస్తుంది మేడం. ప్రైస్ కూడా చూసుకుంటే మనకి స్పన్ కాటన్ అంటే బయట 350, 300 అలా అమ్ముతున్నారండి. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి ఓన్లీ 200 రూపీస్ అండి.
ఓన్లీ 200.
ఓన్లీ 200 రూపీస్. ఇంకోటి ఏంటంటే మేడం, మనకి ఏంటంటే ఈ సైజ్ అనేది పాకెట్ వస్తుంది.
పాకెట్.
ప్లస్ ఏంటంటే 6 అడుగులు ఉన్న వాళ్ళకైనా కానీ కంపల్సరీ సరిపోతుంది మేడం. ఫ్రీ సైజ్ అనేది వస్తుందండి.
ఓకే అండి. కదండి, మనకి పొడవు కానీ వెడల్పు కానీ నో కాంప్రమైజ్ అనమాట. అండ్ మనకి ఫ్రీ సైజు XXL వాళ్ళ వరకు చాలా చక్కగా సరిపోతుంది. మెటీరియల్ మాత్రం మనకి ఈ ఎండలకి మాత్రం చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి. అండ్ మనకి విత్ పాకెట్ కూడా అనమాట. అండ్ మనకి వచ్చరికి వాషబుల్ కంప్లీట్గా. అండ్ మనకి వచ్చరికి ప్రైస్ ఇవన్నీ కూడా 350 అలా అయితే ఉంటాయండి. కానీ కేవలం కేవలం ప్రైస్ వచ్చేసరికి 200 రూపాయలు. చక్కగా మీకు ఏ డిజైన్లో ఏ కలర్ కావాలన్నా ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. అండ్ మనకి వచ్చేసరికి ఇన్ని తీసుకోవాలి అన్ని తీసుకోవాలి ఫస్ట్ మీకు ఏ రూలు లేదండి. ఈ ప్రైజెస్కి మనం ఇచ్చే ప్రైజెస్కి అలాంటి రూల్ లేకుండా చక్కగా ఇంత మంచి కలెక్షను సెలెక్ట్ చేసుకునే ఆప్షన్ ఉందంటే మాత్రం అస్సలు వీడియోని అయితే స్కిప్ చేయకండి. అండ్ మరో కలెక్షన్ అయితే చూద్దాము. సో నెక్స్ట్ డిజైన్స్ అండి నైటీలలో
నెక్స్ట్ డిజైన్స్ కూడా వచ్చి మనకి నైటీస్ కలెక్షన్ అండి. అది కూడా ఏంటంటే మనకి ఇలాగా యోగ పాట్ మొత్తం కూడా హెవీ థ్రెడ్ వర్క్స్ తో అనేది వస్తుంది మేడం.
థ్రెడ్ వర్క్సా, ఇవి బాగా ఇష్టపడతారు అందరూ. ఇలా థ్రెడ్ వర్క్స్ అండ్ మనకి ఫాయిల్ మిర్రరు అలా అనమాట. అన్నీ కూడా మనకు వచ్చరికి కలంకారీ డిజైన్స్ అండి. మీరు గమనించారో లేదో మొత్తం కలంకారీ డిజైన్స్. నెక్ డిజైన్స్ మాత్రం మనకి చేంజ్ అవుతూ ఉంటాయి. అండ్ మనకి ఇంత ఎంబ్రాయిడింగ్ వర్క్, ఇది మెటీరియల్ అంటారా మనకి ప్యూర్ కాటన్ అయితే వస్తుందండి. కంప్లీట్ ప్యూర్ కాటన్ అయితే వస్తుందన్నమాట. అండ్ మనకి వీటిలో చూసారు కదా బ్లూ కలర్ అని, అలానే మనకి మస్టర్డ్ అని, రెడ్ అని, అండ్ మనకి వచ్చరికి గ్రీన్ అని, బాటిల్ గ్రీన్ అని, షుబూరి ప్యాటర్న్స్, బాందిని డిజైన్స్. కొన్ని నైటీస్కి పై వర్క్స్ కనిపిస్తాం. బ్యాక్ సైడ్ డిజైన్స్ చూపిద్దామండి. ఓకే,
మనకి ఏంటంటే వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి. మనకి ప్రతి డిజైన్ లో 4 కలర్స్ లాగా వస్తాయి.
ఆహా, ప్రతి డిజైన్లో ఒకటి షుబురి ప్యాటర్ను.
అవునండి, మనకి ఏంటంటే ఇలా షిబోరి డిజైన్ వస్తుంది. ప్లస్ ఏంటంటే బాందినీలోనే డిఫరెంట్ గా వస్తాయి.
ఓకే
మనకి ఒక్కోటి ఒక్కో డిజైన్ అనేది వస్తుంది మేడం.
ఓకే ఓకే
అన్ని కూడా ఏంటంటే యోగపాటికి హెవీ వర్క్స్ వస్తాయి. మనకి కాటన్ కూడా చూసుకుంటే ప్యూర్ కాటన్ వస్తుందండి.
ప్యూర్ కాటన్ వస్తుంది.
మనకి సైజ్ కూడా చూసుకుంటే ఫ్రీ సైజ్ అనేది వస్తుంది మేడం.
ఓకే అండి, ఒక నైటీ మనం ఓపెన్ పిక్ చూద్దాం. అలానే పాకెట్ ఉందో లేదో కూడా నేను మీకు చూపిస్తాను. ఇదిగోండి ఓపెన్ పిక్ అయితే ఇలా ఉంటుంది. విత్ మనకి పాకెట్ కూడా అవైలబిలిటీలో ఉంది, గమనించండి. రియల్లీ నైస్ ప్యూర్ కాటన్ అండి.
మనకి ఏంటంటే ఇలా వర్క్ వచ్చిన నైటీలు అంటే ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందేనండి, 300 దాకా సేల్ చేస్తున్నారు.
అవును,
కానీ ఈరోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కోసం అని చెప్పేసి 250 రూపాయలు మేడం.
250 రూపాయలు. మీకు ఎవరికైనా కలర్ అర్థం కాకపోయినా మీకు పిక్ అనేది కూడా పెడతారనమాట.
50 రూపాయలండి.
రీసెల్లర్స్ ఎవరికైనా వీడియో కాల్ కూడా ప్రొవైడ్ అయితే ఉంటుంది, ఫెసిలిటీ అయితే ఇస్తారు. కేవలం 250 రూపాయలకి హెవీ వర్క్. అండ్ సింగిల్ నుంచి ఎవరైనా తీసుకున్నా మీకు అవకాశం అయితే ఉంటుంది. ఫస్ట్ నుంచి మనకి తెలుసు పూర్తిగా హోల్సేల్ ప్రైజే అందరికీ ఇస్తారు వీరు సమంగా అని చెప్పేసి. అండ్ ఇది కూడా మీకు వచ్చరికి కంప్లీట్ హోల్సేల్ ప్రైజే అండి, గమనించండి. డిజైన్స్ మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి. ప్రతి నైట్కి మనకి వచ్చరికి పాకెట్ అయితే అవైలబిలిటీలో ఉందన్నమాట. అండ్ మరొక డిజైన్ అయితే చూద్దాము.
నెక్స్ట్ కూడా వచ్చేసి మనకి ఏంటంటే XXL size లో కాటన్ నైటీసే మేడం.
ఓకే.
క్వాలిటీ చూసుకుంటే మనకి హెవీ కాటన్ మేడం, చాలా హెవీ హెవీ కాటన్ అనేది వస్తుంది.
ఓకే అండి.
మనకి ప్రైస్ కూడా చూసుకుంటే మార్కెట్ తో చూసుకుంటే ఒక 50 రూపీస్ వేరియేషన్ తో లో ప్రైస్ లో అనేది ఇస్తున్నాను మేడం.
లో ప్రైస్ అండ్ డిజైన్స్ కూడా మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్న ప్యూర్ కాటన్. అండ్ మనకి నెక్ వచ్చేసరికి కళ్యాణి నెక్, అంటే మనకి ఫ్రంట్ అండ్ బ్యాక్ ఈక్వల్ రేషియోలో నెక్ వచ్చి మనకి ఇలా అంతా కూడా చిన్న పైపింగ్ అయితే ఉంటుందన్నమాట. అండ్ మనకి డైలీ యూజ్ కానీ అండ్ పెట్టుబడులు పెట్టుకొని ఈ సమ్మర్ సీజన్లో అమ్ముకునే వాళ్ళకి కానీ అండ్ తక్కువ తక్కువ తీసుకొని కొంచెం స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళకి కానీ అండ్ చాలా ప్లస్ అయితే అవుతుంది అనమాట. నెంబర్ ఆఫ్ డిజైన్స్. ఇంకొకటి ఏంటంటే మీరు కనుక గమనిస్తే అన్ని కూడా డార్క్ కలర్స్, నిండు నిండు కలర్స్ అనమాట. కొంచెం నిండు కలర్స్లో నైటీలకైతే కొంచెము ఎక్కువ వాల్యూ ఉంటుందండి. సో గమనించండి. అండ్ క్వాలిటీ మాత్రం చాలా బాగుంది, రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేయొచ్చు. అండ్ సింగిల్ నుంచి వీడియోలో మనం చెప్పే ఏ ప్రైస్ అయినా కూడా ఎన్ని తీసుకున్నా అదే ప్రైస్ అయితే ఉంటుందన్నమాట. గమనించండి. మళ్ళీ సింగిల్ ఇస్తారా అన్న డౌట్ వద్దండి. సింగిల్ కన్ఫామ్గా ఫస్ట్ నుంచి ఇస్తామనే చెప్తున్నాము. కానీ నైటీస్ అనేది సింగిల్ ఎవరు తీసుకోరు. సమ్మర్ కాబట్టి ఓ 2-3 డిజైన్స్, 2, 4, 5 డిజైన్స్, 10 డిజైన్స్ కూడా తీసుకుంటూ ఉంటారు కాబట్టి బెనిఫిట్ ప్రైస్ మిస్ అవ్వద్దండి. ఎంత పడుతుందండి రేటు?
ఓన్లీ 200 అండి. మనకి ఇదంతా కూడా ఏంటంటే బాంబే కాటన్ అనేది వస్తుంది మేడం.
కేవలం ఓకే ఓకే ఓకే
మనకి ఏంటంటే 200 రూపీస్ పడుతుంది. సైజ్ కూడా ఏంటంటే మనం ఇంతకు ముందు చూపించాం కదా, ఫ్రీ సైజ్ అనేది వస్తుంది మేడం.
ఓకే అండి. అండ్ వన్ ఆఫ్ the ఒక్కసారి ఓపెన్ చేద్దామండి. సో నైటీస్ కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి. అండ్ ఆల్మోస్ట్ వెడల్పులు మాత్రం బాగున్నాయండి కంప్లీట్గా.
చాలా ఫ్రీ సైజ్ మేడం. మనకి XXL పైన అనేది వస్తుంది సైజు.
అవును.
బాగా లావు ఉన్న వాళ్ళకి కూడా ఫుల్ కంఫర్ట్ గా అనేది ఉంటుంది. క్వాలిటీ కూడా చూసుకుంటే మేడం మనకి కలర్స్ పోవడం, షింక్ అవడం అలా ఏం ఉండదండి. చాలా హెవీ క్వాలిటీ, బాంబే క్వాలిటీ అనేది వస్తుంది మేడం.
ఓకే అండి. కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ కూడా వచ్చేసి నైటీసే మేడం. Nighties లోనే మనకి ఏంటంటే క్రషింగ్ కాటన్ అండి. క్రషింగ్ కాటన్ లోనే మంచి డిజైన్స్ మేడం. అన్ని కూడా ఏంటంటే మనకి డార్క్ కలర్ చార్ట్ వచ్చి డిజైన్స్ అనేవి చూడండి ఇలా డిఫరెంట్ గా వస్తాయి మేడం.
ఓకే. అండ్ మనకి వచ్చేసరికి పూర్తిగా ఇదిగో చూసారు కదా ఎంత బాగుందంటే మెటీరియల్ చాలా చాలా, అంటే స్పన్ విత్ మనకి వచ్చేసరికి కొంచెం కాటన్, కొంచెం క్రష్ అనమాట. సేమ్ మనకి కాటన్ ఫీలే, కాటనే కొంచెం క్రష్ అయ్యి మనకి కొంచెం స్టైలిష్గా ఉంది మెటీరియల్ మాత్రం. రియల్లీ రియల్లీ ఫెంటాస్టిక్ అండి. Complete washable. And మనకి డిజైన్స్ కూడా భలే కొత్త కొత్త డిజైన్స్ అయితే వచ్చినాయి. అండ్ ఈ డిజైన్లో వచ్చేసరికి మనకి కంప్లీట్గా 4 కలర్స్ అనమాట. అలా ప్రతి డిజైన్లో 4 4 కలర్స్ చొప్పున. అండ్ ఈ డిజైన్లో ఒకసారి డిజైన్ చూడండి, బ్రౌన్, అలానే మనకి snuff shade, red colour, bottle green. And designs ఎంత బాగున్నాయో. అండ్ నెక్స్ట్ డిజైన్ ఇంకా అదిరిపోయిందండి. చిన్న చిన్న లైన్స్ లాగా అనమాట. బచ్చల పండు, నావీ బ్లూ, బ్రిక్ ఆరెంజ్, అలానే మనకి వచ్చేసరికి చాక్లెట్ షేడు. అండ్ ఆ పైన డిజైన్ వచ్చేసరికి మనకి Kalamkari, navy blue and brown, chocolate, maroon, red అనమాట. డిజైన్స్ మాత్రం భలే ఉన్నాయి. ఫ్రంట్ వచ్చేసరికి మనకి రెండు, అంటే ఆ డిజైన్ వచ్చేసరికి మనకి చిన్న చిన్న బాల్ డిజైన్ లాగా నావీ బ్లూ, రెడ్ కలర్స్ మాత్రం వైన్ అండ్ ద్రాక్ష. ప్రతి నైట్కి మీకు వచ్చేసరికి ఇలా 2 బటన్స్ అయితే ఇచ్చారనమాట. అండ్ మనకి అలానే నెక్ పైపింగ్ ఉంటుంది, అలానే మనకి ఇలా రౌండ్ పైపింగ్ అయితే ఉంటుంది. Complete free size. And one of the night అనేది మనం ఓపెన్ పిక్ అయితే చూద్దాము.
డిజైన్స్ మాత్రం మస్తు అదిరినాయండి. విత్ మనకి పాకెట్తో వచ్చింది. అబ్బా లూజ్ భలే ఉందండి.
ఇవన్నీ కూడా ఏంటంటే మేడం, ప్రత్యేకంగా మనల్ని మొన్న ఒక సిస్టర్ గారు అడిగారు, షాప్కి వచ్చేసి మాకు కొంచెం పెద్ద నైటీలు తెప్పించండి అని. అందుకని చెప్పేసి ప్రత్యేకంగా మనం ఫ్రీ సైజెస్ లో మనకి XXL size free size అనేది తెప్పించాం మేడం. మనకి చూసారు కదా, 6 అడుగులు ఉన్న వాళ్ళకి, ఎంత లావుగా ఉన్న వాళ్ళకైనా కానీ కంపల్సరీ సరిపోతాయి మేడం.
అవును, అటు పొడవు ఇటు వెడల్పు రెండు కవర్ అయినాయి.
అవునండి.
విత్ పాకెట్, పాకెట్ యూజ్ అవుతుంది. పైపింగ్లు నీట్గా ఉన్నాయి. 2 బటన్స్ ఉన్నాయి. అండ్ నెక్ డిజైన్ బాగుంది. అండ్ మెటీరియల్ చాలా హైలైటెడ్ ఉందన్నమాట. ఎంత పడతాయండి ప్రైజు?
ఇది వచ్చేసి మనకి 220 రూపాయలు మేడం.
220 రూపాయలు మాత్రమే. వావ్, రియల్లీ సూపర్ అండి. డిజైన్స్కి డిజైను, అలానే మనకి వచ్చరికి కలర్స్కి కలర్స్ అండ్ మెటీరియల్కి మెటీరియల్ విత్ పాకెట్ బటన్స్ అనమాట. జస్ట్ 220 రూపీస్ మాత్రమే.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి dhoti pants madam. Dhoti pants లోనే ఏంటంటే మనకి ప్రింటెడ్ ఉన్నాయి, ప్లెయిన్ ఉన్నాయి మేడం.
ఓకే,
వాటిలో నేను కొన్ని డిజైన్స్ చూపిస్తున్నానండి.
సో మోడల్ వచ్చేసరికి ధోతి మోడల్ వస్తుంది.
అవునండి.
అండ్ మనకి వచ్చేసరికి ఈ డిజైన్లో మనకు వచ్చేసరికి ఈ కలర్స్ చూడండి. మనకి పింక్, బ్లూ కలరు, అలానే మనకి మెరూన్ రెడ్. ఈ ఫ్లవర్ డిజైన్లో వచ్చేసరికి గ్రే కలరు, బచ్చల పండు షేడ్, మనకి బ్లూ కలరు. ఈ చిన్న చిన్న మనకి స్క్వేర్ డైమండ్లో వచ్చేసరికి మనకి పింక్ కలరు, ఎమరాల్డ్ పచ్చ, రెడ్ కలరు. ప్లెయిన్లో వచ్చేసరికి navy blue and skin colour, black colour. And చిన్న డాట్ ప్యాటర్న్లో ఏమో మనకి వచ్చేసరికి purple shade, navy blue. And ఇది చూసారు కదా, బాల్ డిజైన్ వచ్చింది, బాగుంది. Maroon red, black colour, blue colour అండి. అండ్ మనకి వచ్చేసరికి మోడల్ అంటే మనకి డిజైన్ అయితే ఇలా ఉంటుందన్నమాట. ప్లెయిన్ అయితే సైడ్ అంతా కుచ్చుళ్ళతో ఇలా వస్తుంది. యాజ్ it is మనకి సేమ్ డిజైన్. నడుము కూడా మనకి ఇలా అంటే బొంద అనేది వస్తుంది అనమాట. ఒకసారి ఓపెన్ పిక్ అయితే చూద్దాం ఏదైనా ఒకటి.
ఆన్లైన్ పెట్టారు, తీసుకుంటే నాలుగు తీసుకోవాలి, 1, 2.
పిల్లలకి ఏంటంటే కొంచెం ఈ సమ్మర్ టైము, హాలిడేస్ ఇలాంటి టైంలో కొంచెం ఎక్కువ టీ షర్ట్స్ అట్లా వేసుకుంటారు కాబట్టి నైట్ డ్రెస్సెస్ కింద వాటి కింద బాగుంటుంది. ఓకే.
మనకేంటంటే మేడం ఇవన్నీ కూడా ఏంటంటే ధోతి ప్యాంట్స్ మనకి డిఫరెంట్ డిజైన్స్ లో వస్తాయి.
ఓకే,
ఏ ప్యాంట్ అయినా సరే మనకి ప్లెయిన్ అయినా డిజైన్ వచ్చిందైనా కానీ 100 రూపీస్ అనేది పడుతుంది మేడం.
ఏదైనా ఒకటే రేటే.
ఏదైనా ఒకటే రేట్ అండి.
సింగిల్ అయినా మనకి వచ్చేసరికి కేవలం 100 రూపీస్ అంతే.
అవునండి,
ఇవన్నీ కూడా మనకి కంఫర్టబుల్గా ఉంటాయి అండ్ మెటీరియల్ బాగుంటుంది, డైలీ వాషబుల్ అనమాట. నైటీస్తో పాటు ఎవరైనా మీ ఇంట్లో టీన్ గర్ల్స్ ఉంటే చక్కగా ఇలా అయితే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవన్నీ కూడా 12 ఇయర్స్ పాపల నుంచి ఇంకెవరికైనా సరిపోతాయి.
అవునండి.
ఓకే అండి. నెక్స్ట్ అండి.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి pure cotton materials madam. ఇవన్నీ కూడా ఏంటంటే మంగళగిరి కాటన్ మీద మనకి యోగ్ పార్ట్కి వచ్చేసి వర్క్ లో వస్తాయి మేడం.
ఓకే అండి.
మనకి ప్యూర్ మంగళగిరి మీద వర్క్ అనేది ఇదే ఫస్ట్ టైం మేడం రావడం.
సో మనకి వచ్చేసరికి ప్యూర్ కాటన్ అండి. అలానే మనకి వచ్చేసరికి ఇక్కడ మేము 2 డిజైన్స్ అయితే మీకు షేర్ చేస్తున్నాము. అండ్ మనకి డిజైన్ వాచ్ చేయండి, మనకి బాటమ్ ఉంటుంది, దుపట్టా ఉంటుంది. అండ్ మనకి డిజైన్ వచ్చేసరికి అంతా కూడా థ్రెడ్ విత్ సీక్వెన్స్ రెండు ఉంటాయి అనమాట. వెస్ట్ వరకు వస్తుంది, అంటే మన నడుము వరకు నెక్ దగ్గర నుంచి నీట్గా షేప్గా మనకి నీట్గా వర్క్ అయితే ఉంటుంది. అండ్ మనకి కాటన్ మాత్రం చాలా బాగుంటుందండి. ఈ 3-4 మంత్స్ హ్యాపీగా మీరు ఒక 5-6 సెట్లు తీసుకున్న, 5-6 జతలు తీసుకున్నారంటే కుట్టించేసుకొని హ్యాపీగా వేసుకోవచ్చు. లేదు అంటే ఇళ్ళ దగ్గర తీసుకెళ్ళి అమ్ముకున్నారంటే మాత్రం మంచి లాభాలు అయితే వస్తాయి అనమాట. ఇది మన ఫస్ట్ డిజైను. ఇందులో కలర్స్ బాటమ్ వచ్చేసరికి మనకి ఇలా చిన్న బాల్ డిజైన్ వచ్చింది. అలానే దుపట్టా వచ్చేసరికి ఖచ్చితంగా మనకి బాటమ్ టాప్ కలర్ ఉంటుందన్నమాట.
గ్రీన్, ఎల్లో, పింక్ అండ్ మనకి వచ్చేసరికి లైట్ ఐస్ బ్లూ కలరు. ఇందులో మనకి బాటమ్ వచ్చేసరికి వేవ్స్ లాగా వచ్చింది, గమనించండి. Green colour and grey colour and మనకి బ్లూ కలరు విత్ మనకి వచ్చేసరికి సపోటా షేడ్ అనమాట. Really really nice. XXL వరకు కుట్టించుకోవచ్చండి, చాలా బాగుంటుంది. అండ్ ఎప్పుడైనా రెగ్యులర్ టాపుల కన్నా కంపేర్ చేస్తే డ్రెస్ మెటీరియల్స్ లైఫ్ ఎక్కువ ఉంటుంది. అలానే మనకి వచ్చేసరికి కొంచెం డబ్బులు కూడా మనకి సేవ్ అవుతాయి. అలానే మనకి వచ్చేసరికి ఖచ్చితంగా ఎన్ని వాషెస్ చేసుకున్నా ఆల్మోస్ట్ ఒక్కొక్క డ్రెస్ మెటీరియల్ కుట్టించుకుంటే 2 to 3 years కూడా యూజ్ చేసే వాళ్ళు కూడా ఉంటారండి. ఎంత పడుతుందండి ప్రైస్?
349 రూపాయలు మేడం.
ఓకే, అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి 350 రూపీస్ పడుతుందండి. అండ్ సింగిల్ కూడా తీసుకోవచ్చు, ఎవరికి ఏ డిజైన్ కావాలి. ఇప్పుడు ఈ 4 ఉన్నాయి, ఈ 4లో మాకు ఈ కలర్ పలానా కలర్ నచ్చిందంటే ఇలా నేను ఫుల్ పిక్ చూపిస్తున్నా కాబట్టి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. అలానే ఈ డిజైన్లో మీకు ఏది నచ్చిందో స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. అలా మీకు నచ్చిన కలరు నచ్చిన డిజైన్ అయితే పంపిస్తారు. 350 రూపీస్, కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. నెక్స్ట్ అండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి మంగళగిరి ప్యూర్ కాటన్ లోనే మనకి వర్క్ డ్రెస్సెస్ మేడం. ఇవి కూడా ఏంటంటే డ్రెస్ మెటీరియల్సే వస్తాయండి.
ఓకే, అండ్ డ్రెస్ మెటీరియల్స్ ఇందాక మనం 2 డిజైన్స్ అయితే చూసాం, ఇవి మనకి అనదర్ డిజైన్స్ అనమాట. అంతా కూడా లైన్స్ వచ్చేసి మనకి బాటమ్ చూసారు కదా, చిన్న చిన్న బాక్సులు లాగా అయితే వచ్చినాయి. ఇందులో కూడా మనకి పిస్తా షేడు, అలానే మనకి వచ్చేసరికి grey cement colour, red colour and emerald పచ్చ. ఈ డిజైన్ లో వచ్చేసరికి బాతిక్ డిజైన్ అండి, సపోర్ట్. ఇందులో మనకి వచ్చేసరికి బార్డర్ అనేది కూడా బాతిక్ బార్డరే వచ్చింది. అండ్ నెక్ కు మాత్రం డిజైన్ అనేది కామన్ అనమాట. గ్రీన్, ఎల్లో అండ్ మనకి వచ్చేసరికి గ్రే కలర్ అండ్ మనకి ash colour. And one more design కూడా ఒకసారి అయితే వచ్చేద్దాము. సో ఇది వచ్చేసరికి మనకి వన్ మోర్ డిజైన్ అండి. అండ్ మనకి నెక్కి డిజైన్ అంతా కూడా చూడండి, చిన్న చిన్న మనకి బాందిని లెహరియా లైన్స్ వచ్చినాయి. సిమెంట్ కలర్ విత్ మనకి ఎల్లో కాంబినేషన్. అండ్ మనకి బాటమ్ అండ్ దుపట్టా వచ్చేసరికి మనకి లెహరియా లైన్స్ విత్ మనకి బాందిని దుపట్టా అనమాట. ఇందులో మనకి ఎల్లో కలర్ అవైలబిలిటీలో ఉంది, గ్రే కలర్ అవైలబిలిటీలో ఉంది, బచ్చల పండు షేడ్ అవైలబిలిటీలో ఉంది, రామా గ్రీన్ కలర్ అవైలబిలిటీలో ఉంది. ప్రైస్ వచ్చేసరికి 350 రూపాయలు పడుతుంది. నెక్స్ట్ అండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి డ్రెస్ మెటీరియల్స్ మేడం. అవి కూడా ఏంటంటే ప్యూర్ కాటన్ వచ్చేసి మనకి బ్రాండెడ్ ఐటమ్ లో అనేది వస్తుంది మేడం.
ఓకే, అండ్ మనకి
ఇవి బండిల్కి వచ్చేసి మొత్తం 12 కలర్స్ 12 డిజైన్స్ వస్తాయండి.
ఓకే అండి, 12 రకాల కలర్స్, 12 రకాల డిజైన్స్ ఉంటాయి. ఇప్పుడు మనకి కాటన్ పటియాల డ్రెస్సెస్ ఎలా అయితే ఉంటాయో అలాంటి డిజైన్స్ కుట్టించుకుంటే మనకి అలా వస్తుంది.
అవునండి, సేమ్ అలాగే వస్తుంది.
అండ్ మనకి ఎవరికైనా సైజు కొద్దిగా కంఫర్టబుల్గా ఉండదు, కొంచెము మాకు మేము కుట్టించుకొని వేసుకోవడం ఇష్టం కాటన్ పటియాల డ్రెస్సులు అంటే ఈ మోడల్ మీరు చక్కగా అలా స్టిచ్చింగ్ చేయించుకుంటే మీకు బెనిఫిట్ అనమాట. రియల్లీ నైస్ అండి. ఇందులో మనకి 12 రంగులు అనమాట. బ్లూ కలరు అండ్ మనకి బ్లాక్ కలర్, అలానే మనకి డార్క్ బ్రిక్ షేడ్ అండ్ మనకి క్రీమ్ మీద ఫ్లవర్స్, ఎమరాళ్ళ పచ్చ, పింక్, ఆరెంజ్ అండ్ మనకి గ్రీన్, అలానే మనకి కెంపు ఎరుపు అండ్ మనకి cream colour, green colour, yellow colour. And మనకి వచ్చరికి బుక్లెట్ ఉంటుందా అండి?
అవునండి, మనకి ఏంటంటే ఈ మెటీరియల్స్ మొత్తానికి ఇలాగ క్యాట్లాగ్ అనేది వస్తుంది మేడం. మనకి 12 12 డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ కూడా చూసుకుంటే చాలా డిఫరెంట్ గా కొత్త కలర్ కాంబినేషన్స్ అండి, చాలా బాగుంటాయి మేడం. ఇవి ఏంటంటే కొంచెం XXL size వరకు ఎవరైనా సరే కుట్టించుకోవచ్చు అండి మనకి.
కుట్టించుకోవచ్చు. కానీ మనకి వచ్చరికి ప్యూర్ కాటన్ వస్తుంది.
అవునండి,
ఇవి ఎలా పడతాయండి?
300 rupees madam.
300 rupees. ఎవరు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. సింగిల్ నుంచి కూడా మీకు అదే ప్రైస్ ఇస్తాము. అండ్ మరొక డిజైన్ చూద్దాము.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి కాటన్ డ్రెస్ మెటీరియల్సే మేడం. ఇది కూడా వచ్చేసి మనకి ప్యూర్ కాటన్ వస్తుంది. 100కి 100% కాటన్ మేడం. అది కూడా ఏంటంటే హెవీ బ్రాండెడ్ ఐటమ్ లో అనేది వస్తుంది మేడం.
ఓకే అండి. ఓకే అండి. అండ్ వీటిల్లో కూడా మనకి వచ్చేసరికి 12 కలర్స్, 12 రకాల డిజైన్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు టాప్ ఎలా ఉంటుంది, బాటమ్ ఎలా ఉంటుంది అనేది కూడా క్లియర్ కట్గా మీకు పిక్చర్లో అయితే ఉంటుంది. సేమ్ ఆ విధంగానే ఉంటుంది అనమాట. Blue, yellow and green, black, అలానే యాష్, అలానే cream colour and purple shade and మనకి వచ్చేసరికి రామా గ్రీన్ అండ్ మనకి వైట్ కలర్ కూడా ఉందండి. అంటే పాల మీగడ క్రీమ్ అనమాట. రెడ్ కలర్, అలానే మనకి వచ్చేసరికి ఎమరాల్డ్ పచ్చ, ఆరెంజ్. అంటే మనకి ఏంటంటే లైట్ కావాలంటే లైట్, డార్క్ కావాలంటే డార్క్ అండి. మెటీరియల్ మాత్రం వెరీ వెరీ హై అయితే ఉంది. ఇవెంత పడతాయండి?
ఇవి కూడా సేమ్ ప్రైజే మేడం, 300 రూపీస్ అండి.
ఓకే అండి. ఇవి కూడా XXL వరకు సరిపోతాయి.
అవునండి.
ఓకే అండి.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి నైట్ డ్రెస్సులు మేడం. మనకి నైట్ డ్రెస్సుల్లోనే ఎల్ సైజ్ వస్తుంది. హెవీ బ్రాండెడ్ ఐటమ్ అనేది వస్తుంది మేడం.
ఓకే అండి. అండ్ ఎల్ సైజ్ ఒకసారి సైజ్ చూద్దామండి. అంటే బాటమ్ అదంతా మనకి సైజ్ అర్థమైద్ది.
మనకి ఎల్ సైజ్ వచ్చిందండి. ప్రతి దానికి కూడా ఇలా క్యాట్లాగ్ పిక్ అనేది వస్తుంది మేడం.
ఓకే, బాటమ్ అనేది మనకి వచ్చరికి రెడ్ చెక్స్ వచ్చింది. అండ్ ఇదండి బ్లూ కలరు. అండ్ మనకి వచ్చరికి లైట్ లెవెన్ మీద ఫ్లవర్స్ వచ్చినాయి, లక్స్ గ్రీను. అండ్ మనకి డార్క్ మనకి వచ్చేసరికి బ్లాక్ కలర్ మీద మనకి బటర్ఫ్లైస్, ఆరెంజ్, అలానే మనకి బ్లాక్ మీద మనకి హార్ట్ షేప్స్. ఓకే అండి. అలానే మనకి వచ్చేసరికి పింక్ కలరు అండ్ మనకి వచ్చేసరికి ప్లెయిన్ వచ్చింది. ఓకే, డార్క్ స్నఫ్ అండ్ మనకి క్రీమ్ మీద మనకి బ్లూ ఫ్లవర్స్ వచ్చినాయి. ఇలా మనకి బాటమ్స్ అనేది కంపల్సరీగా మనకి కాంట్రాస్ట్ అయితే వస్తాయి అనమాట. హొజరీ మెటీరియల్ ఉంటుంది. అంటే మనకి టీ షర్ట్స్కి వచ్చే హొజరీ మెటీరియల్ అయితే ఉంటుంది. అండ్ మనకి వచ్చేసరికి ప్రైస్ అండి
460 రూపాయలు మేడం.
కంప్లీట్ బ్రాండెడ్లో.
అవునండి,
ఇప్పుడు మనకి షోరూమ్స్లో ఏంటంటే 700-800 ఉండేది, మనకి వచ్చేసరికి ఇక్కడ కేవలం రీజనబుల్ ప్రైస్ 460 రూపాయలు మాత్రమే.
60 రూపాయలండి.
ఎల్ సైజా?
అవునండి.
ఓకే అండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా ఏంటంటే మనకి నైట్ డ్రెస్సులే, అది కూడా Branded అండి.
Branded night dresses.
అది కూడా
ఓకే. అండ్ మనకి ఇది మనకి ఏంటంటే కొంచెము స్పోర్టివ్గా కూడా, అంటే స్పోర్ట్స్ నైట్ డ్రెస్ లాగా కూడా ఉందన్నమాట. సెల్ఫ్కి సెల్ఫ్ వచ్చి కొంచెము సెలబ్రిటీస్ బేరప్ చేస్తారు చూడండి, ఆ లుక్ అయితే వచ్చింది. రియల్లీ నైస్ మెటీరియల్. ఇది కూడా చాలా హై ఉంటుంది. అండ్ మీరు పిక్చర్ కూడా చూడండి, ఇది మనకి వచ్చరికి ఫుల్ హ్యాండ్స్ అయితే వచ్చిందనమాట. అండ్ ఒకటి సైజ్ అయితే ఓపెన్ చేద్దామండి కంపల్సరీ. ఇందులో కలర్స్ కూడా చాలా డిఫరెంట్ కలర్స్ వచ్చినాయి.
మనకి ఇది సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజ్ వస్తుంది మేడం.
పాకెట్ ఎక్సెల్ వరకు వస్తుందా? పాకెట్స్ అయితే ఉన్నాయి, గమనించండి.
ఎక్సెల్ వరకు వస్తుంది.
పాకెట్స్ కూడా క్లియర్గా కనబడుతున్నాయి. ఓకే.
మనకు వచ్చేసి ఇది టీ షర్ట్ అండి. మనకి ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. క్వాలిటీ కూడా చూడండి, మొత్తం కూడా ఏంటంటే ఇది showroom item madam. Heavy branded item, celebrity స్టైల్లో అనేది తీసుకొచ్చాము.
ఎస్ ఎస్. కింద ఇలా గ్రిప్ కానీ
విత్ పాకెట్ తో సహా వస్తుందండి.
చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసి 460 రూపాయలు మేడం.
ఓకే.
మనకేంటంటే సైజ్ చూసుకుంటే ఎక్సెల్ సైజ్ అనేది వస్తుంది మేడం. మనకి కలర్ చార్ట్ కూడా చూడండి, 6 కలర్స్ అనేవి వస్తాయి.
అవును, నావీ బ్లూ,
మనకి ఇది వచ్చేసి నావీ బ్లూ అండి, లైట్ గ్రే కలర్,
లైట్ సపోటా షేడు, అలానే మనకి వచ్చేసరికి డార్క్ బ్రౌన్ షేడు, అలానే మనకి వచ్చేసరికి లైట్ లైట్ మనకి క్రీమ్ లాగా అండి. చాలా కంప్లీట్ లైట్ షేడ్ అనమాట. చాలా బాగున్నాయి, చాలా డీసెంట్గా ఉన్నాయి. అలానే మనకి వచ్చేసరికి dark elephant grey colour, English shadeds ఎక్కువ ఉన్నాయండి. సో సైజు మాత్రం చాలా ఎమ్, ఎల్, ఎక్సెల్ వాళ్ళు ఇదిగోండి. అండ్ మనకి ప్రైస్ అండి?
460 రూపాయలు మేడం.
ఓకే అండి. సో ఇవన్నీ కూడా షోరూంలో దొరికే కలెక్షన్ మన దగ్గరికి ఫస్ట్ టైం తీసుకొచ్చారు. మంచి రీజనబుల్ ప్రైజెస్కు ఎవరు మిస్ అవ్వద్దండి. ఇవన్నీ కూడా సమ్మర్ కలెక్షన్ అనమాట. సో మనకు వచ్చేసరికి నైటీ పెట్టి కోట్స్ అండి. నైటీ పెట్టి కోట్స్ వచ్చేసరికి మనకి ఏంటంటే మామూలు రెగ్యులర్ టైప్ అనమాట. ఇదిగోండి ఇలా మోడల్ అనమాట. అండ్ మనకి ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్ ఒకసారి అయితే చూడండి. వీటిలో కూడా మనకి వచ్చేసరికి ఇదంతా కూడా మనకి టీ షర్ట్ మెటీరియల్ సాగుతూ ఉంటుంది. ఫ్రీ సైజ్ వరకు ఎవరికైనా సరిపోతుంది. అండ్ మనకి వచ్చేసరికి కలర్స్ కూడా లైట్ అండ్ డార్క్ అన్ని కలుస్తాయి అనమాట. Purple and blue colour and black colour, అలానే మనకి వచ్చేసరికి యాష్, గ్రీను అండ్ కనకంబరం shade, maroon red, chocolate shade, navy blue and cream colour and మనకి green and brick orange. So ఇవి ఎలా పడతాయండి?
160 రూపాయలు మేడం.
160 రూపాయలు. ఎవరికి ఎన్ని కావాలో అన్ని తీసుకోవచ్చండి, గమనించండి. ఎవరికి ఎన్ని కావాలో నైటీస్ కూడా చూపించాం కదా, వాటితో పాటు రిలేటెడ్గా మీకు ఈ కలెక్షన్ కావాలి అన్న కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ ఉంటుంది. కొరియర్ చార్జెస్ అనేది కలెక్షన్ వెయిట్ని బట్టి సపరేట్గా ఉంటాయి. ఈ నైటీ పెట్టి కోర్సులోనే మనకి ఎనదర్ మోడల్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఒకసారి అది కూడా ఒక లుక్ వేసేద్దాము. మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇవి వచ్చేసరికి మనకి బ్రా నైటీ పెట్టి కోట్స్ అనమాట. అంటే మనకి వచ్చేసరికి ఇలా ఫ్రంట్ పార్ట్ దగ్గర మనకి గ్రిప్ అయితే వస్తుంది. ఇందాక మనం ప్లెయిన్ చూసాం కదా, ఇక్కడ మనకి వచ్చేసరికి చిన్న ఇలా లేస్ వర్క్తో మనకి గ్రిప్ అయితే ఉంటుంది అనమాట. ఇలా షేప్ కావాలనుకునే వాళ్ళకి ఈ విధంగా, అండ్ మనకి ప్లెయిన్ కావాలనుకునే వాళ్ళకి ప్లెయిన్ అనమాట. వీటిలో కూడా మనకి కలర్ చార్ట్ అనేది సేమ్ అయితే వస్తుంది. Peacock green, green colour and ash colour, blue colour, ఇవన్నీ కూడా మనకి హోజరీ మెటీరియల్, అంటే మనకి టీ షర్ట్ మెటీరియల్ ఏదైతే వస్తుందో అదే వస్తుంది అనమాట. అండ్ మనకి వచ్చేసరికి ఇక్కడ కంప్లీట్ గ్రిప్ వచ్చేసరికి ఇలా మనకి స్టీల్తో అయితే గ్రిప్ అయితే ఉంటుందండి. అండ్ ఇవి కూడా మనకి ఫ్రీ సైజ్ వరకు సరిపోతాయి. అండ్ అలానే మనకి బిస్కెట్ కలరు, అలానే మనకి వచ్చేసరికి మస్టర్డ్ అండ్ మనకి brown and pink and wine and black colour, ఇలా మనకి ఆల్ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఇవి కూడా మీరు సింగిల్ కూడా తీసుకోవచ్చండి. ప్రైస్ వచ్చేసరికి 180 రూపాయలు పడుతుంది. సో మీరు Guntur city market and Srilakshmi sarees shop number 3 నుంచి మీరు వచ్చేసరికి first time nighties, night dresses, nighty petticoats collection అయితే వాచ్ చేశారండి. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనం సారీస్ వీడియోతో మళ్ళీ కలుద్దాము.